టీనేజ్లోనే టాలీవుడ్లోకి ప్రవేశించి చిన్న వయసులోనే స్టార్ హీరో అయ్యాడు ఎన్టీఆర్. ఆది చిత్రంతో తొలి బ్లాక్ బస్టర్ అందుకున్నాడు. సింహాద్రితో ఇండస్ట్రీ హిట్ని కొట్టాడు. రీసెంట్గా తన మిత్రుడు రామ్ చరణ్తో కలిసి నటించిన multi starrer triple R Indian film industry hit వైపు దూసుకుపోతోంది. నేటి జనరేషన్ హీరోల్లో వరుసగా ఆరు సినిమాల హిట్స్తో డబుల్ హ్యాట్రిక్ సాధించిన హీరో ఎన్టీఆర్ ఒక్కడే. అయితే ఇంతకు ఎన్టీఆర్ మనస్సు గెలుచుకున్న ఎన్టీఆర్కు ఎంతో ఇష్టమైన డైరెక్టర్ ఎవరు? ఈ ఆసక్తి అతని ఫ్యాన్స్తో పాటు సినీ ప్రియుల్లోనూ ఉంది. రీసెంట్గా ఈ విషయం గురించి ఎన్టీఆర్ని ప్రశ్నించింది మీడియా. తనకి తొలి హిట్ స్టూడెంట్ నెంబర్ వన్ని, అలాగే తనకి తొలి ఇండస్ట్రీ హిట్ సింహాద్రిని, రీసెంట్గా Indian film industry hit triple ఆర్ని అందించిన రాజమౌళి పేరు చెప్తాడని అందరూ ఊహించారు. కానీ ఎన్టీఆర్ అందరికీ షాక్ ఇచ్చాడు. రాజ్ కుమార్ హిరానీ, సంజయ్ లీలా భన్సాలి పేర్లు చెప్పాడు. మనల్ని అద్దం ముందు నిలబెట్టే సినిమాల్ని తీశాడంటూ రాజ్ కుమార్ హిరానీని మెచ్చుకున్నాడు ఎన్టీఆర్. భారీ క్యాన్వాస్ పై బలమైన పాత్రలతో అద్భుతమైన సినిమాలు తీశాడంటూ సంజయ్ లీలా భన్సాలీని ప్రశంసలతో ముంచెత్తాడు. అవకాశం దొరికితే వాళ్ల డైరెక్షన్లో నటించాలని ఉందంటూ తన మనసులోని కోరికను బయటపెట్టాడు. ఎన్టీఆర్ చెప్పిన ఈ విషయాలు నెట్టింట వైరల్గా మారాయి.